tollywood లో అనేక మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు. తండ్రి, బాబాయ్, అన్నయ్య, తమ్ముడు, తాతయ్య వంటి ఎన్నో పాత్రలు పోషిస్తూ వారు అలరిస్తున్నారు. మరి ఆ క్యారెక్టర్ ఆర్టిస్టుల భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సినీ ఇండస్ట్రీలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టుల్లో ఒకరు శివాజీ రాజా. ఈయన భార్య పేరు అరుణ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist సమీర్. ఈయన భార్య పేరు అపర్ణ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist కృష్ణ భగవాన్. ఈయన భార్య పేరు లక్ష్మీ చౌదరి. ఈమె కూడా హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist శుభలేఖ సుధాకర్. ఈయన భార్య పేరు శైలజ. ఈమె tollywood లో సింగర్గా టాప్ ప్లేస్లో ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist కిషోర్. ఈయన భార్య పేరు విశాలాక్షి. ఈమె ఇంటీరియర్ డిజైనర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist అమిత్. ఈయన భార్య పేరు పూజ. ఈమె సింగర్గా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist జైరామ్. ఈయన భార్య పేరు పార్వతి. ఈమె యాక్టర్గా మలయాళ చిత్ర పరిశ్రమలో కొనసాగుతున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist సివిఎల్ నరసింహ. ఈయన భార్య పేరు అనురాధ. ఈమె లాయర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist అజయ్. ఈయన భార్య పేరు శ్వేత. ఈమె మిస్ ఇండియా వంటి అందాల పోటీల్లో పాల్గొని ప్రస్తుతం మోడలింగ్ రంగంలో రాణిస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist రవి ప్రకాష్. ఈయన భార్య పేరు సౌజన్య. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist సముద్రకని. ఈయన భార్య పేరు జయలక్ష్మి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist కాశీ విశ్వనాథ్. ఈయన భార్య పేరు వాసంతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist శ్రవణ్ రాఘవేంద్ర. ఈయన భార్య పేరు సౌభాగ్య. ఈమె కూడా హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist నాజర్. ఈయన భార్య పేరు కమీలా. ఈమె తమిళనాడులో పొలిటీషియన్గా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist సురేష్. ఈయనకు 2 వివాహాలు అయ్యాయి. సురేష్కు మొదట అనిత అనే ఆమెతో వివాహం జరిగింది. కానీ వారి మధ్య మనస్పర్ధ భేదాలు ఎక్కువయ్యి సురేష్ అనిత విడిపోయారు. తర్వాత రాజశ్రీ అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు సురేష్. అయితే ఈమె సీరియల్ రచయితగా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist బ్రహ్మాజీ. ఈయన భార్య పేరు శాశ్వతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist వినోద్. ఈయన భార్య పేరు సుభద్ర. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు.
అలాగే tollywood లో ఉన్న మరో character artist రవిబాబు. ఈయన భార్య పేరు తనూజ రవి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist ఉత్తేజ్. ఈయన భార్య పేరు పద్మ. ఈమె క్యాన్సర్తో మరణించడం బాధాకరం. అలాగే tollywood లో ఉన్న మరో character artist పోసాని కృష్ణమురళి. ఈయన భార్య పేరు కుసుమలత. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist సామ్రాట్. సామ్రాట్కు 2 వివాహాలు అయ్యాయి. సామ్రాట్కు మొదట హర్షితారెడ్డి అనే ఆమెతో పెళ్లి జరిగింది. అయితే వారి మధ్య మనస్పర్ధ భేదాలు ఎక్కువై సామ్రాట్ హర్షితారెడ్డి విడిపోయారు. తర్వాత అంజనా శ్రీలిఖిత అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు సామ్రాట్. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist రాజా రవీంద్ర. ఈయన భార్య పేరు వెంకట రమాదేవి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist రాజీవ్ కనకాల. ఈయన భార్య పేరు Suma. ఈమె tollywood లో యాంకర్గా టాప్ ప్లేస్లో ఉన్నారు. అలాగే యాక్టర్గా కూడా ఈమె రాణిస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist నరేష్. ఈయనకు ఏకంగా 3 వివాహాలు అయ్యాయి. నరేష్కు మొదట tollywood లో సీనియర్ కెమెరామ్యాన్ అయిన శ్రీను కుమార్తెతో పెళ్లి జరిగింది. అయితే వారి మధ్య గొడవల కారణంగా వారు ఒకరికొకరు దూరమయ్యారు. తర్వాత నరేష్ రేఖా సుప్రేన్ అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు. వారి మధ్య మనస్పర్ధల కారణంగా వారు కూడా విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత నరేష్ రమ్య రఘుపతి అనే ఆమెను మూడో పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి మధ్య గొడవలు మరీ ఎక్కువయ్యి విడాకుల కోసం కోర్టులు మెట్లు ఎక్కారు. అయితే ఇది ఇలా ఉండగానే నరేష్ tollywood లో యాక్టర్ అయిన పవిత్ర లోకేష్తో ప్రేమలో పడ్డారు. వీరు సహజీవనం కూడా చేస్తున్నారు. పలు సినిమాల్లో కలిసి వీరు నటించడంతో వీరి మధ్య ప్రేమ చిగురించి పెళ్లి చేసుకునేందుకు త్వరలోనే ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist చంద్రశేఖర్. ఈయన భార్య పేరు నీలియా భవానీ. ఈమె కూడా tollywood లో యాక్టర్గా ఉన్నారు. అయితే వీరిది ప్రేమ వివాహం. కానీ మనస్పర్ధల కారణంగా వీరు విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత ఎవరికి వారు సినిమాలు చేస్తూ బిజీగా గడిపేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist మురళీ శర్మ. ఈయన భార్య పేరు అశ్విని. ఈమె హెయిర్ ప్లాంటేషన్ వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist పృథ్వీరాజ్. ఈయనకు 2 వివాహాలు అయ్యాయి. పృథ్వీరాజ్కు మొదట శ్రీలక్ష్మి అనే ఆమెతో పెళ్లి జరిగింది. అయితే వారి మధ్య మనస్పర్ధల కారణంగా ఒకరికి ఒకరు దూరమయ్యారు. తర్వాత పృథ్వీరాజ్ దాసరి పద్మరేఖ అనే ఆమెను రెండో వైఫ్గా చేసుకున్నారు. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist నోయల్. ఈయన భార్య పేరు ఎస్తేర్. ఈమె tollywood లో హీరోయిన్గా ఉన్నారు. అయితే ఎస్తేర్కు నోయల్కు మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి పెళ్లి జరిగిన కొన్ని రోజులకే వారు విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత ఎవరికి వారు సినిమాలు చేస్తూ సినీ రంగంలో బిజీగా గడిపేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist శరత్ బాబు. అయితే ఈయన అనారోగ్య సమస్యలతో ఇటీవల మరణించడం బాధాకరం. అయితే శరత్ బాబుకు ఒకప్పుడు tollywood లో యాక్ట్రెస్ అయిన రమాప్రభతో పెళ్లి జరిగింది. అయితే వారి మధ్య మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుని విడిపోయారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist గోపరాజు రమణ. ఈయన భార్య పేరు లీలా అన్నపూర్ణ విశాలాక్షి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist నాగినీయుడు. ఈయన భార్య పేరు నాగమణి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist బెనర్జీ. ఈయన భార్య పేరు శైలజ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist భరత్ రెడ్డి. ఈయన డాక్టర్గా కూడా ఉన్నారు. ఈయన భార్య పేరు మనీలా గుప్తా. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist సుప్రీత్ రెడ్డి. ఈయన భార్య పేరు ప్రియాంక. ఈమె యాక్టర్గా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో character artist చలపతిరావు. అయితే ఈయన అనారోగ్య సమస్యలతో ఇటీవల మరణించారు. ఈయన భార్య పేరు ఇందుమతి. ఈమె కూడా మరణించడం బాధాకరం. ఇవండి మొత్తంగా tollywood లో ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టులకు సంబంధించి వారి భార్యలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.